సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భర్తంటే భరించేవాడని అర్థం. ఇంటి బాధ్యతలు మోస్తూ కుటుంబ సభ్యుల ఆలనాపాలన చూసుకోవటం భర్తగా తన బాధ్యత అది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే భర్త గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ వాడు ఓ మనిషేనా అంటారు. భార్యకు క్యాన్సర్ అని తెలిసి ఇద్దరు అభంశుభం తెలియని పిల్లలను భార్యను వదిలేసి పరారయ్యాడు. ఇళ్లలో పనిచేసుకుంటూ బతికే ఆమె మంచాన పడింది. చావుకు దగ్గరవుతూ రోజూ చస్తూ బతుకుతోంది. తినడానికి కూడా తిండి లేక ఇద్దరు పిల్లలు అనాథలవుతారని బాధపడుతోంది. ఈ హృదయ విషాదకర ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చోటు చేసుకుంది. విశాఖపట్నం నగరంలోని వెలిమపేట ప్రాంతంలో బత్తిని కుమార్ అనే వ్యక్తికి చంద్ర అనే మహిళతో వివాహం జరిగింది. వీరికి గౌతమ్, అఖిల్ అనే ఇద్దరు సంతానం. బట్టల దుకాణంలో పనిచేసే కుమార్ మొదటి నుంచి భార్య పిల్లలను సరిగా పట్టించుకునేవాడు కాదు. చంద్రనే ఇళ్లలో పనిచేస్తూ పిల్లలను పోషించేది. అయితే 8 నెలల కిందట అనారోగ్యం పాలైన చంద్రను ఆసుపత్రికి తీసుకెళ్తే వైద్యులు గుండెలు పగిలే వార్త చెప్పారు. చంద్ర క్యాన్సర్ మహమ్మారి బారిన పడింది, బతకడం కష్టమే, వైద్యం అందించాలంటే కోట్లలో ఖర్చవుతుందన్నారు. ఆ వార్త విన్న చంద్ర షాక్కు గురైంది. ఆ రోజు నుంచి మంచం పట్టింది. అయితే భార్య మంచాన పడితే పక్కనే ఉండి చూసుకోవాల్సిన కుమార్ మాత్రం భర్త అనే పదానికే కళంకం తెచ్చేలా ప్రవర్తించాడు. వైద్యం అందించకపోవడమే కాక ఇంటి బాధ్యతలు కూడా మరిచాడు. పిల్లల ఆలనాపాలన చూసుకునేది పోయి పరారయ్యాడు. తెలిసిన కాడల్లా వెతికిన చంద్ర ఇక భర్త రాడని ఫిక్స్ అయిపోయింది. తాను ఎలాగైనా బతకను, కనీసం నా పిల్లలను ఆదుకోండి అంటూ దీనంగా వేడుకుంటోంది. దాతలు ఎవరైనా స్పందించి తన పిల్లలను కాపాడండి అంటూ మొరపెట్టుకుంటోంది. ఆర్థిక సాయం చెయ్యండి అని అర్థిస్తోంది. తండ్రి లేక తల్లి పరిస్థితి చూస్తూ ఆ చిన్నారులు తీవ్రంగా బాధపడుతున్నారు. అయితే ఆమె బాధ చూసి చలించిన స్థానిక మహిళ బొబ్బరి పార్వతి చంద్ర విషాద కథను సుమన్ టీవీకి తెలిపింది. దయామయులైన దాతలు చంద్ర కుటుంబాన్ని ఆదుకోవాలని suman tv కోరుకుంటోంది.
నమస్తే అండి. బాగాలేదు. ఆయన ఊరికి వెళ్ళిపోయాడండి. నా పిల్లలు ఇద్దరు, నాకు ఎవరు వెనకాల ఎవరు చూసేవాళ్ళు లేరండి. చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎవరింటి దగ్గర కరెంట్ కలిసిన వాళ్ళు ఎవరు లేరండి. నా వెనకాల ఎవరు లేరండి. చేయండి, సాయం చేయండి. నా భర్త నా బాధ అర్థం చేసుకోండి. నాకు ఇద్దరు పిల్లలు చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఎవరు నాకు కనిపెట్టిన వాళ్ళు ఎవరు లేరు.
నమస్తే అండి, సాయం చేయండి. నా గొంతు క్యాన్సర్, తిండి లేదు. ఒకటో నెల నుంచి తిండి లేదు. కడుపులోంచి గొంతు అది పట్టేసి ఏమి లేదు. స్కానింగ్ తీయమన్నారు. పైప్ పెట్టారు నాకు, పైప్ లైన్ చేస్తున్నారు. చెయ్యండి, ఈ సాయం కొంచెం చెయ్యండి. నేను మర్చిపోను ఎప్పుడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.